పూరీ జగన్నాథ రథయాత్ర ఎందుకు జరుగుతుంది? జగన్నాథ స్వామి విగ్రహాలకు చేతులు, కాళ్ళు పూర్తిగా ఎందుకు ఉండవు? ఆ రథాలకు ఉన్న పదహారు, పద్నాలుగు, పన్నెండు చక్రాలు దేన్ని సూచిస్తాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు పూరీ జగన్నాథ ఆలయం దాని దైవిక చరిత్రలో దాగి ఉన్నాయి. ప్రపంచంలోని అద్భుత దేవాలయాల్లో ఒకటిగా పూరీ జగన్నాథ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కొలువైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలు చాలా ప్రత్యేకమైనవి. వాటికి పెద్ద కళ్ళు ఉన్న చేతులు, కాళ్ళు పూర్తిగా రూపుదిద్దుకుని ఉండవు. ఈ విచిత్ర రూపం వెనుక ఒక దైవిక కథ ఉంది. సత్యయుగంలో రాజు ఇంద్రద్యుమ్నుడికి దొరికిన పవిత్ర కలప నుండి విశ్వకర్మ విగ్రహాలను చెక్కడం మొదలు పెట్టాడు. కానీ ఆ విగ్రహాలు పూర్తిగా చెక్కేంత వరకు ఎవరికీ లోనికి రావద్దని షరతు విధిస్తాడు. ఆ షరతు భంగం కావడంతో ఆయన అదృశ్యమయ్యాడు. అలా అసంపూర్ణంగా మిగిలిన రూపాలనే పూజించమని భగవంతుడు ఆ రాజుకి కలలో వచ్చి చెప్పుతాడు. అప్పటి నుండి ఆ విగ్రహాలను అలానే పూజిస్తున్నారు. గర్భగుడి మధ్యలో సుభద్ర ఉండగా కుడివైపు జగన్నాథుడు, ఎడమవైపు బలభద్రుడు కొలవై ఉంటారు. ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై ఆషాఢ శుక్ల ద్వితీయలో జరిగే ఈ ప్రపంచ ప్రసిద్ధి రథయాత్రకు ఒక లోతైన కారణం ఉంది. పురాణాల ప్రకారం రాజు ఇంద్రద్యుమ్నుడు నిస్వార్థ భక్తితో తన వంశానికి కాకుండా ఆలయం జగన్నాథునికే శాశ్వతంగా ఉండాలని కోరి సంతానాన్ని త్యజించాడు. ఆ త్యాగానికి మురిసి దైవం స్వయంగా వారి కలలో కనిపించి, నన్ను, నా అన్న, చెల్లిని మీ బిడ్డలుగా స్వీకరించండి, ప్రతి సంవత్సరం నేను మీ వద్దకు తల్లిగారిల్లు అయిన గుండీచా మందిరంకు వస్తాను అని వాగ్దానం చేశాడు. ఈ త్యాగం వల్లే జగన్నాథ ఆలయం ఒక రాజు పేరు కంటే ఒక భక్తుడి త్యాగంగా నిలిచిపోయింది. ఇది ఆలయంలో రాని వారికి భగవంతుని దర్శనం సమానత్వాన్ని అందిస్తుంది. రథయాత్రలో ముందుగా బలభద్రుని తాళధ్వజ రథం, ఆపై సుభద్ర దేవదలన రథం, చివరగా జగన్నాథుని నందిఘోష రథం కదులుతూ ఉంటాయి. ఈ రథాలపై ఉండే జగన్నాథుని పదహారు చక్రాలు పదహారు కలలని, బలభద్రుని పద్నాలుగు చక్రాలు పద్నాలుగు లోకాలని, సుభద్ర పన్నెండు చక్రాలు పన్నెండు నెలలని, ఒక్కొక్కటి ఒక్కో లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని సూచిస్తాయి. దైవిక సంకల్పం, అద్భుత సాంప్రదాయాలకు ప్రతీక అయిన ఈ జగన్నాథ రథయాత్ర నిజంగా ఒక ఆధ్యాత్మిక రహస్యం. ఈ జగన్నాథ రథయాత్రకు మీరెప్పుడైనా వెళ్ళారా? వెళితే ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.